Hi guys, this is Aga, welcome to Panchatantra TV. నిన్న జరిగిన క్రికెట్ మ్యాచ్లో చాలా వరకు అయితే చాలా అన్ప్రెడిక్టబుల్ విన్ అయ్యాయి అనమాట. మోస్ట్లీ ఫస్ట్ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే మాత్రం అందులో ఏంటంటే కోల్కతా వర్సెస్ గుజరాత్ జరగడం జరిగింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన గుజరాత్ వాళ్ళకి మంచి టార్గెట్ అయితే ఇవ్వడం జరిగింది భయ్య. మోస్ట్లీ చెప్పాలంటే మాత్రం అందరూ కూడా మంచి బ్యాటింగ్ ప్రదర్శన చూపించారు. చాలా వరకు అయితే బాగానే ఆడారని చెప్పొచ్చు. అందులో మెయిన్గా చెప్పాలనుకుంటే సాయి సుదర్శన్ చాలా బాగా ఆడాడు అనమాట. అందులో మంచి హాఫ్ సెంచరీ అయితే ఫినిష్ చేశాడు అండ్ మంచి బ్యాటింగ్ ప్రదర్శన అయితే చూపించడం జరిగింది. తక్కువ బాల్స్లో కూడా ఎక్కువ రన్స్ అయితే కొట్టడం జరిగింది. దానికి చాలా బాగా ఆడారు అనమాట. ఆ తర్వాత చెప్పుకోవాలంటే విజయశంకర్ అనమాట. విజయశంకర్ చాలా వరకు అయితే విజయశంకర్ మాత్రం ఈ మ్యాచ్లో చాలా బాగా ఆడాడని చెప్పొచ్చు. అండ్ మోస్ట్లీ ఏంటంటే తను దేంట్లో కూడా ఎక్కువ ర్యాండమ్ షాట్స్ కొట్టకుండా అగ్రెసివ్గా ఆడుతూనే షాట్స్ కూడా మంచిగా పిక్ చేసుకోవడం జరిగింది. అంత బాగా ఆడిన గుజరాత్ టీం ఓడిపోద్దని మాత్రం కళ్ళ కూడా అనుకోలేదన్నమాట. కానీ గుజరాత్ టీం అనేది ఓడిపోవడం జరిగింది. దానికి మాత్రం నిజంగానే చాలా బాధ అనిపించింది అనమాట. అయినప్పటికీ కూడా కోల్కతా నైట్ రైడర్స్ మాత్రం తను ఆడిన ఇన్నింగ్స్లతో మాత్రం చాలా అంటే అన్ప్రెడిక్టబుల్గా ఇన్ అయిందన్నమాట. అదైతే లాస్ట్ ఓవర్ దాకా తీసుకెళ్ళి లాస్ట్ ఓవర్లో మాత్రం ఫినిష్ చేయడం అనేది చాలా బాగుంది. కోల్కతా బ్యాటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే మాత్రం చాలా వరకు అయితే బాగానే ఆడారు అని చెప్పొచ్చు. అండ్ మోస్ట్లీ చెప్పాలంటే మాత్రం వెంకటేష్ అయ్యర్ అయితే చాలా మంచి స్కోర్ అయితే చేయడం జరిగింది. 86 రన్స్ అయితే కొట్టడం జరిగింది. అది కూడా మంచి షార్ట్స్ పికప్స్తోనే అంత బాగా ఆడాడు అనమాట. తెలుగు వాళ్ళందరూ ఫేవరెట్ అయినటువంటి రషీద్ ఖాన్ అయితే మనం గుజరాత్ ఈ టైం ఆడడం జరుగుతుంది అనమాట. మంచి బౌలింగ్ ప్రదర్శన చూపించడం జరిగింది. నిన్న మాత్రం జరిగిన మ్యాచ్లో మాత్రం హ్యాట్రిక్ వికెట్స్ అయితే తీసుకోవడం జరిగింది. హ్యాట్రిక్ వికెట్స్ తీసుకున్నప్పటికి కూడా గుజరాత్ ఓడిపోద్దని మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి కారణం ఏంటంటే rinku singh అనమాట. చాలా అంటే చాలా అన్ప్రెడిక్టబుల్ బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. ఒక ఓవర్లో అయితే మాత్రం 5 బాల్లో 5 సిక్స్లు వరుస సిక్స్లు కొట్టాడు అనమాట. అందరికీ కూడా మబ్బులు ఇడిగిపోయాయి అనమాట. లాస్ట్ బాల్ దాకా తీసుకెళ్ళి లాస్ట్ బాల్కు 4 రన్స్ అయితే కావాలన్నమాట. అలాంటి టైంలో కూడా rinku singh అయితే కొట్టడం జరిగింది. అండ్ ఫైనల్గా అయితే మాత్రం కోల్కతా విజయం సాధించిందన్నమాట. కోల్కతా విజయం సాధిస్తున్న విషయం మాత్రం ఎవరికైతే నమ్మకాలు అనిపించలేదు. Okay guys, this is all for today. Thanks for watching this video and please like, share, subscribe to Panchatantra TV and పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much for watching. Bye. Jai Hind.